మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. స్వర్ణముఖి నది మాయమయ్యే అవకాశం. తిరుపతి రూరల్ మండలం పాడిపేట వద్ద ఉన్న స్వర్ణముఖి నది మాయం చేస్తున్న బకాసులు, ఇసుకాసురులు. ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి ఇసుక అసురులను అరికట్టడానికి వీలు లేకుండా చేస్తున్నారు. అదిలాగుంటే పోలీసులతో అలాగే రెవెన్యూ వారితో స్వర్ణముఖికి పూర్తిగా మాయం చేసే దిశగా అడుగులు వేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇకనైనా ఇసుకాసురులను అరికట్టకపోతే ప్రకృతికి విరుద్ధంగా మీరు చేసే కార్యక్రమాలు ఎంతమంది బలిగవుతారు అనేది తెలియని పరిస్థితి. ఇకనైనా అధికారులు స్పందించి ఇసుకాసురుల నుండి స్వర్ణముఖిని కాపాడాలని కోరుకుంటున్న ప్రజలు.
పట్టలేదా? తిరిగి వస్తే ఛార్జింగ్ ఎందుకు చూస్తున్నప్పటి నుంచి రన్నింగ్లో పోతుంది. తేడా ఛార్జింగ్.